హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అసలు కొడాలి నానికి నిజంగా ఏమైంది? కేవలం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమా? నిజంగా గుండెకి సంబంధించినటువంటి జబ్బు కూడా బయటపడిందా? బయట జరిగిన ప్రచారం ఏంటి? దాంట్లో ఉన్న నిజమేంటి? కొడాలి నాని హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు జరిగిన ప్రచారం డిశ్చార్జ్ అయినప్పుడు ఎందుకని దాన్ని కాముగా చేశారు? కొడాలి నాని ఆరోగ్య సమాచారాన్ని రహస్యంగా ఉంచే ప్రయత్నం ఎందుకని చేశారు? అరెస్టు జరగబోతుందనే కారణం చేతనే ఒక పొలిటికల్ డ్రామా ఆడే ప్రయత్నం చేశారా? ఈ విషయాలన్నిటి మీద చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, సామాజిక, సినీ విశ్లేషకులు Chandu Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
సార్, అంటే ప్రతిదాన్ని అనుమానపడాల్సిన పరిస్థితి వైసీపీ నాయకుల మీద వస్తూ ఉంది. మొన్నటికి మొన్న పోసాని కృష్ణమురళి గారు గుండెపోటీ అని ఒక హైడ్రామా
ఫస్ట్ రోజే పోలీస్ స్టేషన్లో,
ఎస్ జైలు. తర్వాత తీరా చూస్తే అది గుండెపోటు కాదు, ఏమీ లేదు, ఆయన బాగానే ఉన్నాడని చెప్పేసి డాక్టర్ నిర్ధారించిన పరిస్థితి. ఇప్పుడు కొడాలి నాని మీద కూడా అనేక అనేక ఆరోపణలు సోషల్ మీడియాలో ప్రచారంలోకి వస్తున్నాయి. నిజంగా అరెస్టును తప్పించుకోవడం కోసం కొడాలి నాని ఏమైనా డ్రామా ఆడాడా? నిజంగానే సఫర్ అయ్యాడా?
అంటే నిజంగా అంటే ఇది ప్రజల్లో ఉన్న అభిప్రాయం కావచ్చు, సోషల్ మీడియాలో వస్తుంది కావచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఇన్నాళ్ళు లేని గుండె నొప్పి ఇప్పుడే ఎందుకు వస్తుంది అంటే, నెక్స్ట్ తన మిత్రుడిని వంశీని అరెస్ట్ చేశారు. వంశీ కూడా రూపురేఖలు మారిపోయినాయి చూడండి, మళ్ళీ బెయిల్ ఇట్లా, బెయిల్ ఇట్లా. మరి ఈ సిచ్యువేషన్స్ ఈ రోజు రేపు నాదే వికెట్ అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఆ సిచ్యువేషన్స్ వీళ్ళు గుండె జబ్బు అంటారు. ఇన్నాళ్ళు గుండె జబ్బు లేదా? ఇష్టం వచ్చినట్టు మాట్లాడి వ్యక్తిగత అన్నం చేసి, లకారాలు ఉపయోగించి బీభత్సంగా తిట్టి మనుషులే లేకుండా చేస్తామని చెప్పి మాట్లాడి బెదిరించిన వాళ్ళకి గుండె అప్పుడు పదిలంగా ఉందిగా.
అవును,
ఇప్పుడేమైంది? ఏం కార్తీక్ గారు చెప్పండి.
ఆ గుండె చాలా బలమైంది అన్నారు, మరి బలహీనమైందని ఇప్పుడు తెలిసింది.
ఆ గుండె బలమైంది. ఎందుకు బలహీనత అయింది? అక్కడ పోతే డాక్టర్లు అంతా ఓన్లీ గ్యాస్ ప్రాబ్లమే, గుండె జబ్బు ఏం లేదని చెప్పి డిశ్చార్జ్ కూడా చేశారంట. కాబట్టి ఇది ఒక రకంగా ఏంటంటే అరెస్ట్ చేస్తా ఉన్న భయం అనేది వైసీపీ నాయకుల్లో అందరిలో కనబడుతుంది.
నిజంగా కూడా సార్, నిజంగా గుండె జబ్బు, హార్ట్ స్ట్రోక్ అలాంటి పరిస్థితి అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చి పరామర్శించే వాళ్ళకి అంత అలవాటు ఏం జరగలే.
ఇప్పుడు we stand for Posani అన్నారు, పోసాని బయటకు వచ్చాడు, పాపం ముఖం మొత్తం మారిపోయింది అంటున్నారు, జైలు కొట్టారన్నారు. జైలు ఎందుకు కొడతారు చెప్పండి సార్? ఆ జైలు ఈ జైలు మాకు కావాలని చెప్పి తీసుకెళ్ళారు తప్పితే అందరూ ఎవరు కొట్టలా.
అందులో ఒక జైల్లో కూడా లేడుగా, 3 జైలు మారాడుగా.
అది ఒక సిచ్యువేషన్. ఇంకోటి సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు కూడా అరెస్ట్ కాకుండా తెచ్చుకున్నారు ఇన్ని రోజులకి. చూడండి నెక్స్ట్ వాళ్ళే కనపడుతున్నారు. లేకపోతే రోజా, వీళ్ళందరూ ఏంటంటే గత 5 సంవత్సరాలు ఇష్టం వచ్చినట్టు తప్పులు చేశారు. చేసినప్పుడు శిక్ష అనుభవించాల్సిందే. వాళ్ళు ఎవిడెన్స్ కనుక చూపిస్తే పోలీసులు అరెస్ట్ చేయాల్సిందే. ఏమంటారు? అంతే కదా. కాకపోతే ఏంటంటే
తప్పు చేసిన వాడికి శ్రీకృష్ణ జన్మస్థానం తప్పదు.
తప్పదు. ఇప్పుడు తాత్కాలిక ఉపశమనం తప్పితే కోర్టులో, సుప్రీంకోర్టు వెళ్ళినా హైకోర్టుకి వెళ్ళినా తాత్కాలికంగా మీరు అరెస్ట్ చేయొద్దని అంటారు తప్పితే కేసులు ఏమి ఎక్కడ పోవుగా.
కేసు ఎక్కడికి పోవుగా.
సిఐడి ఉంటుంది, విజిలెన్స్ ఉంటుంది, ఇంటెలిజెన్స్ ఉంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి కదా. అవన్నీ కేసులు కనుక బయటికి తీస్తే డెఫినెట్గా అరెస్ట్ కావాల్సిందే, ఎవరు తప్పించుకోలేరు ఇక్కడ. కాబట్టి 5 సంవత్సరాలు ఏం చేసామనేది నాలుగు గోడల మధ్యలో జరగలేదు కదా సార్, మీడియాలో కనపడింది కదా. వంశీ ఏం తప్పు చేశాడు, లేకపోతే రోజా ఏం మాట్లాడింది, కొడాలి నాని ఏం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, ఇవన్నీ తెలియదా? ఏమంటారు?
అంతే.
కాబట్టి ఒకవేళ డాక్టర్ల దగ్గరికి వెళ్ళి, మీరు ఏఐజీ దగ్గరికి వెళ్ళినా, అపోలో దగ్గరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా డాక్టర్ రిపోర్ట్లు అనేది ఒకటి ఉంటుంది. ఈసీజీ చేస్తారు, ఎక్కువ చేస్తారు, ట్రెడ్మిల్ చేపిస్తారు. మీరు గుండె జబ్బు ఉందా, గుండె జబ్బు ఉందని చెప్పి ఆలోచన ఉంటే కనుక వాళ్ళు తేడా ఏముందనుకోండి యాంజియో చేపిస్తారు.
మీకు చాలా ఫేమస్ కార్డియాలజిస్ట్ ముఖర్జీ గారు కూడా బాగా పరిచయం.
అందరూ పరిచయాలు డాక్టర్లు. ఆ పరిచయ క్రమంలో ఏంటంటే ఒకటి ఉంటుంది సిస్టమ్, బీపీ కరెక్ట్గా పనిచేయట్లేదు వెళ్తారు, బీపీ షుగర్ టెస్ట్ చేస్తారు, ఈసీజీ చేస్తారు, ఎక్కువ చేస్తారు, ట్రెడ్మిల్ చేస్తారు. ఏదైనా తేడా వచ్చిందనుకోండి అబ్నార్మల్గా ఈసీజీలో, ఇమ్మీడియట్గా ఏం చేస్తారు, యాంజియో చేస్తారు. అసలు మీకు గ్యాస్ ప్రాబ్లం వల్ల కూడా గుండె జబ్బు అని చెప్పి కొంతమంది వెళ్తుంటారు డాక్టర్కి.
అవును.
అలా సేమ్ కొడాలి నాని గారి పరిస్థితి కూడా అదే అని చెప్పేసి అంటున్నారు. ఏదైనా కానీ ఒకవేళ తాత్కాలిక ఉపశమనం తప్పితే అలా ఫైల్ చేసిన కేసుల తీవ్రత దృష్ట్యా ఏ రోజైనా అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి తాత్కాలిక ఉపశమనం తప్పితే.
అంటే కాదు, అరెస్ట్ అయినప్పుడు నాకు గుండె నొప్పి ఉంది, ఇబ్బంది ఉంది అని చెప్పేసి బెయిల్ పొందటానికి ఏమన్నా ఇదేమన్నా ఆయుధంగా ఉపయోగపడే అవకాశం ఉంటుందా?
సేమ్ అదే లాయర్లు చెప్తారు ఈ సలహా. ఎవరైతే లాయర్ని పెట్టుకుంటారో పోసాని చూడండి, అప్పుడు చెప్పాలి ఫస్ట్ రోజు అరెస్ట్ అయినప్పుడు, రెండో రోజు ఏంది, నాకు గుండె జబ్బు ఉంది, నాకు అసలు 3 సార్లు గొంతు ఆపరేషన్ చేయించారు అంటే 3 సార్లు గొంతు ఆపరేషన్ చేస్తే ఆ గొంతులో ఆ నాలుక నుంచి వచ్చే పదాలు ఎక్కడ పోతాయి చెప్పండి?
<laughs> అది మాట మాట్లాడేటప్పుడు ఉండాలి సారా.
మాట్లాడేటప్పుడు ఉండాలి, ఎక్కడ తప్పించుకోలేరు. 5 సంవత్సరాలు మీకు పరిపాలన ఇచ్చేది ప్రజలు. 5 సంవత్సరాలు మెప్పిస్తే మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు ఇస్తారు, లేకపోతే మిమ్మల్ని కూడా మార్చేస్తారు. కాబట్టి వ్యక్తిగత అన్నం పనికిరాదని చెప్పేదానికే ఈ ఎగ్జాంపుల్స్ బోరుగడ్డ అనిల్ కావచ్చు, పోసాని కావచ్చు, ఇంకొక కొడాలి నాని కావచ్చు, వంశీ కావచ్చు. ఎవరైనా చట్టానికి ఏమైనా అతీతులు కాదు సార్. చట్టం తన పని తను చేసుకుంటూ వెళ్తుంది. విచారించే అధికారులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఎవిడెన్స్ క్రియేట్ చేస్తారు. ఎవిడెన్స్ ఉంటే కోర్టు నుంచి తప్పించుకోవడానికి అవకాశం లేదు.
ఇప్పుడు నిజంగా ఇప్పుడు కొడాలి నానిది నిజమైంది కాదు అనేటువంటి అనుమానం ఏదైతే సోషల్ మీడియాలో నడుస్తుందో అది వాస్తవేనంటారు అయితే?
తప్పకుండా. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఆయన హాలు వంశీ గారి యొక్క ఆఫీసు ధ్వంసం చేసింది తెలియదా? సత్యవర్ధన్ అనే వ్యక్తి దళితుడు ని కిడ్నాప్ చేసింది తెలియదా? ఆయన చేత బలవంతంగా తీసుకెళ్లి కోర్టుకు విత్డ్రా చేయించింది. అన్నీ వచ్చినాయి కదా, అన్నీ వచ్చినాయి కాబట్టి వంశీ లోపల నుంచి బయట రాలేకపోతున్నాడు.
ఇప్పుడు ఇక్కడ విషయం చెప్పండి, వల్లభనేని వంశీ జైల్లో ఉండి నాకు అనారోగ్యంగా ఉంది అని ఆయన ఒప్పుతున్నాడు. ఈయన బయట ఉండి కొడాలి నాని నాకు అనారోగ్యంగా ఉంది, గుండె నొప్పి ఉంది అని చెప్పేసి ఈయన అడ్మిట్ అయ్యాడు హాస్పిటల్లో. సరే, అటు పెద్దిరెడ్డి నేను బాత్రూమ్ నుంచి జారిపడ్డానని చెప్పేసి ఆయన జారిపడ్డాడు. ఆయన జారిపడటం ఫలితంగా మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ వచ్చింది.
ఇవన్నీ ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది?
ఏదిగా తాత్కాలిక ఉపశమనం తప్పితే ఇది దీర్ఘకాల ఉపశమనం ఏం కాదు. కోర్టుల నుంచి ఉన్న ఎవిడెన్స్ని బట్టి వీళ్ళ అటవీ భూమి కూడా ఆక్రమించిన ఆరోపణలు ఉన్నాయి, రెడ్ శాండిల్స్ అనే ఆరోపణలు ఉన్నాయి, కబ్జాలు చేశారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఇక్కడ ఏం కనపట్లా. నిస్వార్థంగా ఆఫీసర్లు కనుక విచారణ చేస్తే తప్పు ఎవరు చేశారనేది విత్ ఎవిడెన్స్ కనపడతాయి. కోర్టు కావాల్సింది ఎవిడెన్సే.
వీళ్ళంతా ఈ రామలాడుతుంది. విడదల రజనికి ఏ నొప్పి రాలేదు మరి?
ఇక ఏంటంటే ఒకళ్ళు ఎవరి ఎగ్జిస్టెన్స్ వాళ్ళు సార్, ఎవరు వాళ్ళు ఆ సత్యలతో నిరూపించుకోవడానికి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తుంటారు. కాలమే సమాధానం చెప్తారు.
సార్, ఇప్పుడు రాబోయేటువంటి కాలంలో వరుసగా అరెస్టులు నడిచే క్రమం కనపడతా ఉందా? వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా జైలుకి వెళ్ళే క్రమం కనపడతా ఉందా?
తప్పు చేస్తే ఎవరైనా అంతే కదండి.
అంటే ఇంకోటి కూడా, ఒకవేళ అరెస్ట్ చేసిన తర్వాత కూడా కేసుల మీద కేసులు పెడతా ఉన్నారు. ఇప్పుడు వల్లభనేని వంశీ మీద చూడండి, 6 కేసులు దాదాపు నమోదైనట్టు సమాచారం. ఇన్ని కేసులు పెట్టడం అంటే వాళ్ళు తొందరగా బయటకు రానియొద్దనా?
వాళ్ళు నిప్పు లేని పొగరాదన్నట్టు పోలీసులకు కావచ్చు, కోర్టులు కావచ్చు, ఎవిడెన్స్ ముఖ్యం సార్. వాళ్ళు చేసిన తప్పులన్నీ డాక్యుమెంటల్ ఎవిడెన్స్ ఉంటాయి. ఎవిడెన్స్ నుంచి తప్పించుకోలేరుగా. గత 5 సంవత్సరాలు మేము ఉన్నాం, మళ్ళీ ఇంకొక 10 సంవత్సరాలు మేమే ఉంటామనే భావంతో వాళ్ళు వెళ్ళారు. ప్రజలు ఏం చెప్పారు? 5 సంవత్సరాలు చాలురా బాబు అని చెప్పి పంపించారు.
<laughs>
పంపించినప్పుడు ఇప్పుడు వాళ్ళు చేసినవన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది రెడ్ బుక్ ఓపెనింగ్ అంటారు, ఓపెన్ అయిందంటారు, కొంతమంది అలా అంటారు, టైం వచ్చిందంటారు. ఏది ఏ విధంగానైనా తప్పు చేస్తే కార్తీక్ అయినా శ్రీనివాస్ అయినా ఎవరు చట్టానికి అతీతులేం కాదు. అవునా కదండి?
నా తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా
ఎవరైనా లోపలికి వెళ్ళాల్సిందే.
అంటే కాదు, వైసీపీ వాళ్ళు చాలా బలంగా చెప్తున్నారు. మొన్న విడదల రజని ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, ఒక నేరేషన్ క్రియేట్ చేస్తున్నారు, నేరేషన్ ప్రకారం కేసులు పెడుతున్నారు అని చెప్పేసి ఆ మాట్లాడిన మాట చూస్తా ఉన్నాం.
ఇప్పుడు అవి ఏముండవు సార్. పోలీసులు కావచ్చు, కోర్టులు కావచ్చు, కావాల్సింది ఎవిడెన్సే. ఎవిడెన్స్ పక్కా ఉంటే ఫిక్స్ చేస్తారు, అది ఎవరైనా సరే. ఇప్పుడు సరస్వతి భూముల్లో 28 ఎకరాలు అన్యాయంగా ఎస్సీ ఎస్టీ ల్యాండ్ భూములు అని అన్నారు. ఏం చేశారు? రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేశారుగా.
అవును,
దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చారు కదా.
మరి అదే సమయంలో ఆరోపణలు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కడపలో ఒక 70 ఎకరాలు అభయారణ్యాన్నే కబ్జా చేశారన్నారు. దాని మీద కూడా విచారణ జరుగుతుందిగా.
ఇంతకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎక్కడ ఉన్నారు సార్? కనపట్లేదు.
ఇప్పుడే నిన్ననే బెయిల్ వచ్చినట్టుంది వాళ్ళ అబ్బా కొడుకులకి ఇద్దరికి, ఆయనకి వాళ్ళ అబ్బాయికి సజ్జల భార్గవ్కి. ఎందుకంటే సోషల్ మీడియా అంతా వాళ్ళే లీడ్ చేశారు కదా. ఆయన ఒక ఆయనేమో సకల శాఖ మంత్రి, ఇంకొక ఆయన సజ్జల భార్గవ్ రెడ్డి ఆయన
సకల సోషల్ మీడియా శాఖ.
సకల సోషల్ మీడియా శాఖ. ఏదైనా కానీ తండ్రి కొడుకులకి నిన్నే బెయిల్ వచ్చినట్టుగా అరెస్ట్ చేయొద్దు అనేది తెచ్చుకున్నారు. తాత్కాలిక ఉపశమనమే, దీర్ఘకాలికంగా మాత్రం అప్పుడే వాళ్ళు తప్పించుకోలేరు అన్నమాట దీని నుంచి.
Yeah, thank you sir.